November 5వ తారీఖు బుధవారం రోజున కార్తీక pournami రానుంది. కోటి దేవుళ్ళు భూలోకానికి వచ్చేటటువంటి రోజు కార్తీక pournami. ఈ కార్తీక pournami రోజున మర్చిపోకుండా ఒక్క rupaitho ఈ పరిహారం cheste chalu, kotla rupailaki adhipathi మారిపోతారు. ఇక ఈ కార్తీక pournami అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కార్తీక మాసం అంటేనే ఒక పవిత్రమైనటువంటి మాసం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఈ మాసంలో చేసే ప్రతి పూజ కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ యొక్క కార్తీక pournami అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ కార్తీక మాసం అంటే పరమశివునికి అలానే బ్రహ్మాది విష్ణులకి కూడా ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసం దేవతలకి దేవుళ్ళకి అంకితం చేయబడినది. అందువల్ల ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం అలానే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సాధారణ మాసాల్లో చేసే దానికన్నా కూడా, సాధారణ రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా కూడా ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి ఎక్కువగా పుణ్య ఫలితం ఉంటుంది. ఇక కార్తీక pournami అనేది చాలా విశేషతతో కూడి ఉంటుంది. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటి ఈ మాసంలో కేవలం దానం, ధర్మం అలానే దీనితో పాటు ఒక్కసారైనా సరే పరమేశ్వరుని ఆలయానికి ఈ కార్తీక మాసంలో వెళ్ళాలి. ఇక ఇంతకుముందు వెళ్ళని వారు ఈ pournami రోజు తప్పకుండా పరమేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి వీలుంటే అభిషేకం చేయండి. అభిషేకం వల్ల మన సర్వ దరిద్రాలు తొలగిపోతాయి. అభిషేకం వల్ల సకల దరిద్రాల నుండి బయటికి వస్తాము. శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అలానే ఒక్కసారి అభిషేకం చేస్తే మన యొక్క అనేక రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అలా మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈ యొక్క కార్తీక మాసంలో ఒక్కసారైనా పరమేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి అభిషేకం చేసి బిల్వదళాన్ని సమర్పించాలి. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. పరమేశ్వరునికి బిల్వదళాలి అన్నా, అలానే పరమేశ్వరునికి ఉసిరికాయ దీపాలు అన్నా, పిండి దీపాలు అన్నా, కొబ్బరికాయ దీపం అంటే నారికేల దీపం అన్నా చాలా ఇష్టం.
ఈ కార్తీక మాసంలో సూర్యుడు ఉదయించక ముందు, సూర్యుడు అస్తమించిన తర్వాత వెలిగించే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో దీపానికి బ్రహ్మాండమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. ఈ మాసంలో వెలిగించే దీపం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ మాసంలో తప్పకుండా కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. అది కూడా భక్తి శ్రద్ధలతో వెలిగించాలి. ఎంత శ్రద్ధగా ఎంత భక్తితో వెలిగిస్తే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. కార్తీక మాసానికి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ముఖ్యంగా కార్తీక pournami, సాధారణంగా మనకు pournami అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు. pournami రోజుల్లో మనం ఖచ్చితంగా కొన్ని పరిహారాలు చేస్తే మన ఇంట్లో ఉండే దరిద్రం, నెగిటివిటీ ఏదైతే ఉందో అది తొలగిపోతుంది అని చేస్తూ ఉంటాము. అలాంటిది ఈ యొక్క కార్తీక మాసంలో మన దరిద్ర బాధలను తొలగించుకోవటం కోసం ఈ పరిహారాన్ని చేయాలి. అంతేకాదు, ఈ యొక్క దీపాన్ని తప్పకుండా ఈ మాసంలో వెలిగించాలి. అలానే ఈ యొక్క దీపం వల్ల సర్వరోగ నివారిణి కూడా, అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దీపానికి చాలా అంటే చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము మనం. దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ దీపం వల్ల మన యొక్క జీవితంలో కూడా వెలుగు అనేది నిండుతుంది. ప్రతి నిత్యము కూడా ఖచ్చితంగా ఏ ఇంట్లో అయితే ఒక్కరోజు కూడా అంటే క్రమం తప్పకుండా దీపాన్ని వెలిగిస్తూ ఉన్నారో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అలా ప్రతినిత్యము కూడా దీపాన్ని వెలిగించలేని వారు కూడా ఎంతోమంది ఉంటారు. అలాంటి వారికే ఈ కార్తీక మాసం ఎంతో పవిత్రమైనటువంటిది. ఎందుకు అంటే గనక ప్రతి నిత్యము కూడా దీపాన్ని వెలిగించడం అనేది వీలు పడకపోవచ్చు. కాబట్టి అలాంటి దోషాలు ఏవైనా ఉంటే తొలగిపోవడానికి కూడా ఈ మాసం అనేది ఎంతో చక్కగా మనకి ఉపయోగపడుతుంది. కార్తీక pournami రోజున 365 వత్తులను వెలిగించడానికి ప్రత్యేకించి రీజన్ అయితే ఇదే. అంటే 365 రోజుల్లో మనం ఏదైనా ఒక రోజు దీపం వెలిగించడం మర్చిపోతూ ఉంటాం కదా, దాని కవరింగ్ కోసమే ఇలా 365 వత్తులు కార్తీక మాసంలో వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు. అలానే ఉసిరికాయ దీపం. ఉసిరి అంటే లక్ష్మీనారాయణుల స్వరూపం. ఉసిరికాయ అంటే లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరమైనటువంటి సంస్కారం ఉంటుంది. అంటే ఈ యొక్క దేవతల యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలి అంటే మనకి కూడా కొన్ని రకాలైనటువంటి అనుగ్రహం ఉండాలి. అలానే ముఖ్యంగా మనకి సంస్కారం అనేది ఉండాలి. మన జీవితం అనేది మన మాట తీరుని బట్టి ఏర్పడుతుంది. మన మాట తీరు ఎలా ఉంటుంది, మన సంస్కారం ఎలా ఉంది అనే దానిని బట్టి మనకి సమాజంలో విలువనిస్తూ ఉంటారు. అంటే డబ్బు ఒకటి ఉండాలి, ఒకటి తర్వాత సంస్కారం కూడా చాలా ఇంపార్టెంటు. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం చాలా సులభమే, కానీ సంపాదించిన దానిని సేవ్ చేసుకోవటమే చాలా కష్టమైపోతూ ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి ఖర్చులు అలాంటివి. కాబట్టి ఖర్చులు ఎన్ని ఉన్నా కొంతమందికి డబ్బు అంటే జీతం చాలా తక్కువగా వస్తుంది, అలానే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ వారు వీరి జీవితంలో అంటే మన జీవితంలో డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకి అదృష్టం అనేది కలిసి వచ్చి ఇక మన జీవితం అనేది పూర్తిగా కూడా మారిపోతుంది. కార్తీక pournami అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసానికి చాలా ప్రాధాన్యత అయితే ఉంటుంది. కార్తీక మాసంలో మనం స్నానం, ఉదయం పూట స్నానం చేస్తే, అది కూడా సూర్యుడు ఉదయించక ముందు స్నానం చేసి, సూర్యుడు ఉదయించక ముందే దీపాన్ని తులసి కోట దగ్గర, అలానే పరమశివుని పటం ముందు, అలానే వెంకటేశ్వర స్వామివారి పటం ముందు, దానితో పాటు ఉసిరి చెట్టు దగ్గర ఎవరైతే దీపం వెలిగిస్తారో వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు తప్పనిసరి ఉంటాయి. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు అనటంలో సందేహమే లేదు అని చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారానికి, శనివారానికి ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వెలిగించేటటువంటి దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. దీపంతో పాటు మనం చేసే చిన్న చిన్న పరిహారాలకి కూడా ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. దీపం పరజ్యోతి అంటారు పెద్దలు. అంటే చీకటిని అలానే అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని సైతం తొలగించగలుగుతుంది ఈ యొక్క దీపం. ఈ దీపం వల్ల సకల దరిద్రాలు సైతం తొలగిపోతాయి. దీపం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. దీపం అత్యంత శక్తివంతమైనటువంటిది. దీపం అనేది మన యొక్క దరిద్ర బాధలను తొలగించటానికి ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, కార్తీక మాసంలో చేసేటటువంటి దాన ధర్మాలు, కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా మన దరిద్రాలను తొలగిస్తూ ఉంటాయి. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. దాన ధర్మాలు చేయటం వల్ల దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాలు, దుష్ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ముఖ్యంగా మన చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. కార్తీక మాసంలో వచ్చే pournami అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ pournami అనేది మన యొక్క దిష్టి దోషాన్ని కూడా మనపై మనకే తెలియకుండా ఎంతో దిష్టి దోషం అనేది ఉంటుంది. ఈ యొక్క నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలను కూడా తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది ఈ యొక్క పరిహారం అనేది. అలానే మనలో చాలామంది కూడా ఆర్థిక పరంగానే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆర్థికంగా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ చేతిలో డబ్బు అనేది లేక డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇబ్బందుల వల్ల ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులకి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఒక్క rupaitho కార్తీక మాసంలో చేసే ఈ పరిహారం వల్ల kotla రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఈ మాసంలో ఆడవారు చేతి నిండా గాజులు వేసుకోవాలి. నుదుటిన కుంకుమ, చెంపలకి పసుపు, గంధం, కాళ్ళకి కూడా పసుపుని రాసుకోవాలి. ఎన్ని రకాల ఘోరమైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ కార్తీక మాసంలో ప్రతినిత్యము కూడా ఉదయం సూర్యుడు ఉదయించకముందు పరమేశ్వరునికి ఒక చెంబెడు నీరు, మన దగ్గర పాలు పంచామృతాలు ఏవీ లేకపోయినా సరే కేవలం ఒక చెంబెడు నీరు తీసుకొని పరమేశ్వరునికి అభిషేకం చేయాలి. ఇలా ఎవరైతే ఒక చెంబెడు నీటితో పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తారో
ఈ మాసానికి ఉన్న ప్రత్యేకమైనటువంటి అంటే ప్రత్యేకంగా ఈ మాసానికి ఖచ్చితంగా కూడా దీపానికి, స్నానానికి, దానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో దానం అలానే స్నానం, నదీ స్నానం ఒక్కసారైనా చేయండి. ఈ మాసంలో నదీ స్నానం ఎందుకు చేయాలి అంటారు అంటే దేవతలు కూడా ఈ యొక్క కార్తీక మాసంలో నదిలో స్నానం ఆచరిస్తారు అని పండితులు చెబుతున్నారు. అందువల్ల మనం కార్తీక మాసంలో నదిలో స్నానం ఆచరించటం వల్ల మనకు ఉండే దోషాలు తొలగిపోతాయి. అలానే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, శని భగవంతుని యొక్క దోష అంటే ఏదైనా ప్రభావాలు, చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ముఖ్యంగా మనకు శని భగవంతుని యొక్క అనుగ్రహంతో కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనకి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా సరే, అలానే ఏ విధమైనటువంటి సమస్యలు అయినా ఇంకేదైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ మాసంలో చేసే చిన్న చిన్న పరిహారాలే ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మనం ఈ మాసంలో కేవలం అంటే పరమశివుణ్ణి ఒక చెంబెడు నీటితో అభిషేకించినా సరే ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ కార్తీక మాసం అనేది ఇలా చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం కాబట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అలానే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని కూడా మనం చాలా సులభంగా పొందవచ్చు. కనుక మర్చిపోకుండా ఈ యొక్క ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. ఇంతకీ ఒక్క rupaitho ఎలాంటి పరిహారం చేయాలి, కార్తీక మాసంలో ఎలాంటి పరిహారం చేయటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయో కూడా మనం తెలుసుకుందాం. ఇక ఈ పరిహారం కోసం మనం ఒక rupai కాయిన్ని తీసుకోవాలి. తరువాత ఆ యొక్క rupai కాయిన్ని పరమేశ్వరుని ముందు ఒక గిన్నెలో పాలు పోసి ఆ పాలల్లో ఈ rupai కాయిన్ పెట్టి తర్వాత
మీరు పూజను పూర్తి చేసుకొని ఆ తర్వాత ఆ రూపాయి కాయిన్ని మీరు ఎక్కడైతే ధనం దాస్తారో అక్కడ పెట్టండి. ఇంతకీ పరిహారాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చా అంటే అసలు ఎప్పుడు పడితే అప్పుడు చేయరాదు. కేవలం ఈ పరిహారాన్ని సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, సూర్యుడు ఉదయించక ముందు, ఈ రెండింటిలో ఏదో ఒక సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయాలి. అప్పుడే మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే తప్పకుండా సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మర్చిపోకుండా ఈ రూపాయి కాయిన్ పరిహారం అనేది చేయండి. ఇలా ఈ కాయిన్ పరిహారం అనేది మీ యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ కాయిన్తో చేసే పరిహారం అనేది అదృష్టాన్ని పెంచుతుంది. అలానే ఈ యొక్క రూపాయి కాయిన్తో మనం ఎప్పుడు ఏ పరిహారం చేసినా 100% కూడా ఫలితం అయితే ఉంటుంది. రూపాయి కాయిన్ అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే మనం శుభాలకి ఎక్కువగా రూపాయి కాయిన్స్నే వాడుతూ ఉంటాము. శుభాలు ఎప్పుడైనా సరే కాయిన్స్తోనే మనకి ప్రారంభమవుతూ ఉంటాయి. లక్ష్మీదేవికి కూడా కాయిన్స్ అంటే చాలా ఇష్టం. అందుకే మనం ఈ యొక్క రూపాయి కాయిన్తో చేసే పరిహారం అనేది మన దరిద్ర బాధలను 100% కూడా తొలగిస్తుంది. కనుక ఈ యొక్క రూపాయి కాయిన్తో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని కార్తీక మాసంలో pournami రోజు, pournami అంటేనే దృష్టి దోషాలను తొలగించటానికి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. pournami అనేది దృష్టిని, దోషాన్ని చాలా అద్భుతంగా తొలగిస్తుంది. pournami అత్యంత పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క pournami రోజున మర్చిపోకుండా కూడా ఈ యొక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. అలానే kotla రూపాయల సమస్యలు ఉన్నా, అప్పులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో మంచి పవిత్రమైనటువంటి రోజున ఏ పరిహారాన్ని చేయాలి, కార్తీక pournami రోజున ఒక్క rupaitho ఎలాంటి పరిహారాన్ని చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.